హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ముందుగా నా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి. ఈ మామిడికాయ క్యారెట్ తురుము పచ్చడి అండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. అలాగే సింపుల్ అండ్ టేస్టీగా పదే పది నిమిషాలు అయిపోతుందండి పచ్చడి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పచ్చడి ఈరోజు ఎలా చేయాలో మన వీడియోలో చూపించేస్తానండి. నేనైతే ఒక చిన్న మామిడికాయ తురుముకున్నానండి, చూసారా? ఇలా తురుముకొని తురుముకుంటే నాకు ఒక కప్పు అయిందండి. మామిడికాయ నీట్గా క్లీన్ చేసి తడి లేకుండా ఇలా చిక్కు తీసేసుకొని తురుముకోండి. అలాగే క్యారెట్ కూడా పైన చెక్కు తీసేసి తురుముకొని ఒక పది నిమిషాలు ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోండి, కొంచెం తడి అనేది పోతుంది. అలాగే నేను ఒక టీ స్పూన్ వరకు మెంతిపిండి తీసుకున్నాను. దాంట్లోనే పది పన్నెండు వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసేసి కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అండి. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, కప్పు మామిడికాయ తురుముకి హాఫ్ కప్పు వరకు నేను కారం వేసాను. అలాగే పావు కప్పు వచ్చేసి ఉప్పు వేసానండి. ఇప్పుడు దీంట్లోనే మనం వెల్లుల్లిపాయ మెంతిపిండి మిక్సీ పట్టాం కదా కచ్చా పచ్చగా, దాన్ని కూడా వేసేసుకుంటాను. ఇలా అన్నీ వేసేసుకొని మనం ఇప్పుడు తాలింపుకు రెడీ చేసి పెట్టుకుందామండి. మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఈ తాలింపుకి నేను పల్లీ నూనె వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేను చేసుకున్న పచ్చడి కొద్ది మొత్తమే కాబట్టి నేను కొద్దిగా తీసుకున్నాను. ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ కొద్దిగా వేడి చేసి వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసేసి ఇవి చిటపట్లాడిన తర్వాత పది పదిహేను వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు ఇలా చిదిమేసి వేసానండి. అలాగే నాలుగు ఎండుమిర్చి తుంపి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత కరివేపాకు తడి లేకుండా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా ఇంగువ వేసేసుకొని కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పచ్చళ్ళలో కలిపేసుకోవడమేనండి. మొత్తం నేను దీంట్లో పోసేసి మొత్తం ఒకసారి కలుపుతానండి. ఆయిల్ సరిపోకపోతే నేను మళ్ళీ కొంచెం పోసుకుంటాను. నాకు కొంచెం ఆయిల్ తక్కువైందని మళ్ళీ కొంచెం గోరువెచ్చగా చేసి పోసానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. ఎక్కువ టైం పట్టదు, తక్కువ టైంలో అయిపోతుంది. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఈ పచ్చడి వచ్చేసి వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది.
ఇది ఒక జార్లో నేను పెట్టేశానండి. చివరిగా ఈ గిన్నెలో ఇలా అన్నం వేసుకొని తినటం నాకు అలవాటండి, చాలా బాగుంటుంది. మీరు కూడా నేను చెప్పినట్టు ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.